కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణ చేసింది. దానికి నిరసనగా కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా పార్లమెంట్ సెగ్మెంట్లో 7 నియోజకవర్గాల సమన్వయకర్తలు, అలాగే పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కలిసి నిన్న పుట్టపర్తికి పోయి ఒక బ్రహ్మాండమైన ర్యాలీతో జిల్లా కేంద్రం పార్టీ ఆఫీస్లో దాదాపు మడకశిర, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి, కదిరి, ధర్మవరం, రాప్తాడు ఈ 7 నియోజకవర్గాల్లో దాదాపు 4 లక్షల చిలుకు సంతకాలు సేకరించి నిన్న ఎవరైతే ఈ ర్యాలీలో పాల్గొన్నారో అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే దాదాపు 4 లక్షల పై చిలుకు సంతకాలు సేకరించి నిన్న పుట్టపర్తి కేంద్రానికి పార్టీ ఆఫీసులో తరలించడం జరిగింది. ఇవన్నీ సంతకాలు మొత్తం బాక్సుల మాదిరిగా తయారు చేసి విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్కి తాడేపల్లికి తరలించడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దాదాపు 175 నియోజకవర్గాల్లో ఒక ఉప్పెనల ఎక్కడ చూసినా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం, ప్రజలలో విప్లవం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ప్రైవేట్ పరంగం ఆపాలని, ప్రభుత్వమే దీనికి కట్టాలని చెప్పేసి నిన్న చాలా ఎత్తున ప్రజా ఉద్యమం జరిగింది. మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 18వ తేదీ గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. కోటి సంతకాలే కాదు, కోటి సంతకాలు దాటింది. దాదాపు 1.5 కోటి వరకు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం జరిగిందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ రాష్ట్రంలో దాదాపు మా నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం, అందుకు పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దీనికి కూటమి ప్రభుత్వం జీర్ణించలేక జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ఆలోచించి ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, పీపీపీ అనే విధానం మెడికల్ కాలేజీలో కాదు, ప్రభుత్వ స్కూల్లో కూడా ఇది అమలు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంటే మీకు ప్రజలు అప్పచెప్పింది ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం ఉండాలని చెప్పేసి మీకు ప్రజలు ఓటేసి గెలిపించడం జరిగింది. మీరు ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడకుండా అన్ని ప్రైవేటు పరం చేస్తే ఇంకా మీరు ఎందుకు ఉండాలి ప్రభుత్వంలో? ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నో ఈ రాష్ట్రంలో దుబారా ఖర్చులు చేస్తున్నారు మీరు. ఇప్పుడు 5,000 కోట్లు ఉంటే చాలు, మొత్తం 17 కాలేజీలు కూడా అమల్లోకి వస్తాయి, ఫంక్షన్ జరుగుతుంది, విద్యార్థులు కూడా అక్కడ సీట్లు దొరికే అవకాశం ఉంది. ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రభుత్వమే బి కేటగిరీకి ఎంత ఫిక్స్ చేసింది. బి కేటగిరీ మెడికల్ సీట్ తీసుకోవాలంటే దాదాపు ₹1 కోటి అవుతుంది. అలాగే సి కేటగిరీలో సీట్ సంపాదించాలంటే 1.5 కోట్లు అవుతుంది. విద్యార్థుల దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఈ రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత మేము చాలా దీన పరిస్థితుల్లో ఉంది ఈ రాష్ట్రం, లోటు బడ్జెట్లో ఉంది ఈ రాష్ట్రం. కేవలం అప్పులపైన ఆధారపడి ప్రభుత్వం నడుపుతున్నారు. విద్యార్థులు చాలా మేధావులు ఉన్నారు, వాళ్లకు ఫ్రీ సీట్ వస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మా నాయకుడు ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటే దానికి మేము వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. ఒక పక్క ఏమంటారు మీరు, పార్లమెంట్ కమిటీ కూడా దీనికి సమర్థించింది పీపీపీ విధానానికంటే. పార్లమెంట్ కమిటీ ఎందుకు సమర్థించేదండి? మీరు కేంద్రంలో భాగస్వామ్యంగా పనిచేస్తున్నారు, మీరేం చెప్తే వాళ్ళు అదే చేస్తారు. మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యం కాదా? మీ మాట వింటారు వాళ్ళు, మా మాట ఎందుకు వింటారు వాళ్ళు? మీకు తెలుసు, కరోనా సమయంలో ఈ భారతదేశంలో 1,40,000 కోట్ల జనాభా ఉన్న అతిపెద్ద భారతదేశం ఇది. ఇంత పెద్ద భారతదేశంలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి? కరోనా సమయంలో ఇవన్నీ బయటపడ్డాయి. ఇవన్నీ ఆలోచించి మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే దానికి మీరు ప్రైవేటు పరంగా ఇది చేస్తారా? ఎవరికి లబ్ధి చేరుతుంది ప్రైవేట్ చేస్తే? బడా షౌకారులకు లబ్ధి చేరుకుంటుంది. ఇది మీరు ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమం ఏ చేపట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎండ కడుతూనే ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ప్రజల కోసమే పనిచేస్తుంది. మీరు ఈ పీపీపీ విధానం ఆలోచన వెనక్కి తీసుకోండి. ఇదే కాదు, ప్రజలకు మంచి పనులు చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు సమర్థిస్తుంది. అంతేగాని ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు, ప్రజల హక్కులకి మీరు లాక్కుంటున్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు విద్యార్థులకు ఎన్నో సదుపాయాలు కల్పించి ఫీ రీయింబర్స్ ప్రవేశపెట్టి ఉన్నత ఉద్యోగాలకు అవకాశం కల్పించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. భవిష్యత్తులో ఎవరు కూడా విద్యార్థులు ఖాళీగా ఉండకూడదు, వాళ్ళకు ఉద్యోగాలు కూడా అవకాశాలు ఇవ్వాలా. చదువుకుంటే అన్నీ వస్తాయి. ఒక ఇంటిలో ఒక్కరు చదువుకుంటే చాలు, ఆ కుటుంబం బాగుపడతారు ఆలోచించి ఫీ రీయింబర్స్ ప్రవేశపెట్టి మైనార్టీలు కూడా 4% రిజర్వేషన్ కల్పించి ఈరోజు మా పిల్లలు ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు అవ్వాలంటే అది 4% మాకు ఎంతో ఉపయోగపడింది. ఇలాంటి ప్రయోజనాలు చేయండి, ప్రజల మనసులో మీరు కూడా నిలిచిపోతారు. అంతేగాని ఇలాంటి ప్రజలకు వ్యతిరేక పనులు చేసేది మానుకోండి. మరొకసారి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పీపీపీ విధానం రద్దు చేయండి. ప్రభుత్వమే అన్ని మెడికల్ కాలేజీలు కట్టాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను.